ఫ్రెండ్స్, మనం ఇప్పుడు Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలంలో ఉన్న సీతారామ ప్రాజెక్టు కాలువ దగ్గర ఉన్నాం. అత్యంత వెడల్పైన పొడవైన ఈ సీతారామ కాలువ ఇంకా ఉపయోగంలోకి రాలేదు. సీతారామ ప్రాజెక్టు ఇంకా ప్రారంభించకపోవడం వల్ల ఇప్పటికీ ఉపయోగంలోకి రాలేదు. అయితే బూర్గంపాడు మండలంలోని పినపాక పట్టీనగర్ సమీపంలో, అంజనాపురం పినపాక పట్టీనగర్ గ్రామాల సమీపంలో ఈ సీతారామ కాలువ పైన భారీ అక్విడెక్ట్ నిర్మాణం జరిగింది. ప్రస్తుతం మనం ఈ అక్విడెక్ట్ దగ్గర ఉన్నాం. ఈ అక్విడెక్ట్కి సంబంధించిన వివరాలను మీకు వివరించడం కోసం ప్రయత్నం చేస్తాం.
దాదాపు 120 అడుగుల వెడల్పుతో ఈ కాలువ తవ్వి కాలువకి అక్విడెక్ట్ నిర్మించారు. బూర్గంపాడు మండలం నుంచి పాల్వంచ మండలం వెళ్ళే ప్రధానమైన సీతారామ కాలువలో కిన్నెరసాని నదిని ఆ నీటిని దాటించడం కోసం ఈ అక్విడెక్ట్ నిర్మించారు. మధ్యలో మూడు భాగాలుగా నీళ్లు ప్రవహిస్తూ ఉండటం మనం గమనించవచ్చు. అటు ఇటు రోడ్డులాగా నిర్మించారు. ఇది కాలువ మెయింటెనెన్స్ కావచ్చు, ఇతరత్ర అవసరాల కోసం ఈ రోడ్ల తరహాలో అటు ఇటు స్లాబ్ వేసి దాని లోపల నుంచి సొరంగం లాగా నీరు అవతలకు ప్రవహించేందుకు అవకాశం కల్పించి ఈ కాలువ అక్విడెక్ట్ను నిర్మించారు. ఇదిగో ఇక్కడ కాలువ దాటడానికి ఒక బ్రిడ్జి, మనుషులు దాటడానికి ఒక సన్నటి బ్రిడ్జి నిర్మించారు. సీతారామ కాలువ ప్రధాన కాలువ ఇది. ఈ కాలువ ఎంత వెడల్పు ఉందో, ఎంత లోతుందో అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఈ కాలువ దమ్మపేట, సత్తుపల్లి మండలాలకు అశ్వాపురం మండలం నుంచి సీతారామ ప్రాజెక్టు ద్వారా నీటిని తరలించడం కోసం ఈ కాలువ తవ్వారు. ఈ కాలువ గట్టు మీద నుంచి ఇలా మట్టి రోడ్డు ఉంది. కాలువ నిర్వహణ కోసం ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. కాలువ రెండు వైపుల పొలాలు ఉండడంతో ఆ పొలాలకు వెళ్ళే రైతులకు అటు ఇటు రాకపోకలు సాగించడానికి ఇలా బ్రిడ్జిలు మధ్య మధ్యలో నిర్మించారు. ఈ బ్రిడ్జిల వల్ల రైతులు ఎలాంటి ఇబ్బంది లేకుండా తమ పొలాలకి రాకపోకలు సాగించే అవకాశం ఉంది. ఇక ఈ అక్విడెక్ట్ ఉన్న ప్రాంతంలో కిన్నెరసాని నది ఈ విధంగా మనకి కనిపిస్తూ ఉంది. ఇసుకతో పాటు మధ్యలో నీటి ప్రవాహం, అంటే ఈ సీజన్లో కిన్నెరసానిలో నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ సీతారామ ప్రాజెక్ట్ కాలువ మట్టి రోడ్డు, అంటే గట్టు మీద నుంచి మట్టి రోడ్డు మీదుగా అలా వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, వర్షాకాలంలో కిన్నెరసాని నదీ ప్రవాహం ఉధృతంగా రావడంతో ఇక్కడ గట్లు కిన్నెరసాని నదికి అటు ఇటు గట్లు ఇలా కోతకు గురై, అంటే పొలాలు కూడా కోతకు గురై నదిలో కలిసిపోయాయి. ఇట్లా రైతులకి ఏటా ఎంతో కొంత నష్టం జరుగుతూ ఉండడం పరిపాటిగా మారింది. సరే, ఈ ప్రాంతంలో అక్విడెక్ట్ ఉండడం, ఇసుక తిన్నెలు, మధ్యలో నీటి ప్రవాహం, ఇలా అటు ఇటు చెట్లు కూడా గట్ల వెంబడి ఉండడంతో ఈ ప్రాంతం పర్యాటక ప్రాంతంగా, అంటే పిక్నిక్లకు అనుకూలంగా మారింది. కొత్త సంవత్సరం అంటే శీతాకాలంలో, వేసవికాలంలో ఇక్కడ అనేక మంది యువకులు, ఔత్సాహికులు పార్టీలు చేసుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ ప్రాంతం కాస్త చల్లగా, అక్విడెక్ట్ కింద కూడా నీటి ప్రవాహం ఉండడం, ఇసుక ఉండడంతో ఇక్కడ పార్టీలు జరుగుతాయి, పిక్నిక్లు జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నారు. విశాలమైన ఇసుక తిన్నెలు ఉండడం వల్ల కాసేపు ఆడుకోవడానికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉంటుందని అనేక మంది యువత ఈ ప్రాంతానికి వచ్చి పార్టీలు చేసుకుంటూ ఉంటారని తెలుస్తోంది. ఇకపోతే ఈ అక్విడెక్ట్ రెండు వైపులా రోడ్డులాగా స్లాబ్ కల్వర్ట్లాగా స్లాబ్లు వేశారు. వీటిని రహదారిలాగా వినియోగించుకుంటూ ఉన్నారు. పాల్వంచ మండలం నుంచి బూర్గంపాడు మండలం, ఈ మధ్య రెండు మండలాల మధ్యలో ఈ అక్విడెక్ట్ రహదారి కొత్తగా ఏర్పాటు చేయడంతో రాకపోకలు సాగించడానికి కాస్త దగ్గర దారిలాగా ఉపయోగపడుతూ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు పక్కనే ఉన్న ఊర్లో నుంచి ఏదో వేస్ట్ తీసుకొచ్చి ఇక్కడ కిన్నెరసాని నదిలో పడేస్తూ ఉన్నారు. అయ్యప్ప పూజా కార్యక్రమాలకు సంబంధించిన వేస్ట్గా మనకి తెలుస్తూ ఉంది.
స్వామి, స్వామి మీది?
మాది ఇక్కడే నాగారం అండి.
నాగారం. ఏం పేరు?
చెన్నారావు.
చిన్నారావు. మీ పేరు స్వామి?
సాయిరెడ్డి.
సాయిరెడ్డి.
ఈ అక్విడెక్ట్ కారణంగా బూర్గంపాడు, పాల్వంచ మండలాల మధ్య దాదాపు 3 కిలోమీటర్ల దూరం తగ్గుతుందని ఆ పరిసర ప్రాంతాల గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఈ సీతారామ ప్రధాన కాలువ అటు ఇటు రోడ్లు నిర్వహణ కోసం మట్టి రోడ్లు లాగా నిర్మించిన ప్రాంతంలో స్లాబ్ రక్షణ గోడలు కూడా కాలువ వైపు నిర్మించారు. అంటే పక్కనున్న మట్టి కాలువలో జారి పడకుండా ఇలా రక్షణ గోడలు నిర్మించారు. ఇది మాత్రం కిన్నెరసాని నది దాటిన తర్వాత అటు ఇటు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు రాకపోకలు సాగించడం కోసం మధ్యలో బ్రిడ్జ్ నిర్మించి రోడ్డు నిర్మించారు. ఆ తారు రోడ్డే ఇది. ఈ ప్రాంతంలో గంగదేవిగుప్ప, నారాయణరావుపేట తదితర గ్రామాలు ఉన్నాయి. ఈ అక్విడెక్ట్ నిర్మాణాన్ని ఇక్కడ మనం ప్రత్యక్షంగా మరోసారి చూస్తే ఇటువైపు కుడివైపు అటు ఇటు కాలువకు రెండు వైపులా ఇలా ఒక సొరంగ మార్గంలాగా నిర్మించారు. అంటే ప్రజలు రాకపోకలు సాగించడం కోసం, అలా అదేవిధంగా ఈ కాలువ నిర్వహణ పనుల నిమిత్తం ఇలా స్లాబ్ సొరంగ మార్గాలు నిర్మించారు. పైనుంచి వాహనాలు వెళ్ళే విధంగా. మధ్యలో ఉన్న మూడు భాగాల్లో నీరు ఓపెన్గా కనిపిస్తూ ఉంటుంది నీరు ప్రవహించేటప్పుడు. అయితే ఈ రక్షణ గోడల్ని కాస్త ఎత్తు తక్కువగా నిర్మించడం, అంటే అటు ఇటు ఉన్న భూమికి సమాంతరంగా నిర్మించడం వల్ల కాస్త ప్రమాదకరంగా ఉంది. ఇక్కడ చూశారు కదా, ఈ సమీప గ్రామాల ప్రజలు కాలువ దాటడానికి, రాకపోకలు సాగించడానికి ఈ బ్రిడ్జ్ ఉపయోగిస్తున్నారు. ఈ ఖాళీ ప్రదేశంలో సీతారామ కాలువ ఒడ్డున ఖాళీ ప్రదేశంలో ధాన్యం రైతులు ఇలా ఆరబోసుకున్నారు. ఈ రక్షణ గోడల గురించి మనం ఇందాక అనుకున్నాం కదా, ఎత్తు తక్కువగా భూమికి సమాంతరంగా ఉండడం వల్ల రాత్రి వేళల్లో ఎవరైనా వాహనాల్లో అటు ఇటు రాకపోకలు సాగించేటప్పుడు ఈ కాలువలో పడిపోయే ప్రమాదం ఇక్కడ పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రాంతంలో రాకపోకలు సాగించే వారికి ఈ విషయం తెలిసినప్పటికీ కొత్త వారు ఎవరైనా వస్తే మాత్రం ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇక్కడ ఈ స్లాబ్ అంటే కాలువకి అటు ఇటు నిర్మించిన రహదారుల పైన ఈ స్లాబ్ పైన చువ్వలు ఎందుకో అలానే వదిలేశారు. ఈ ఇనుప చువ్వలు పైకి కనిపిస్తూ ఉన్నాయి. కాస్త దగ్గరగా చూసే అవకాశం కూడా ఉంది. ఈ ఇనుప చువ్వలు ఇలా పూర్తిగా స్లాబ్ లోపలికి ఉండకుండా పైకి ఉండడం వల్ల ఇలా ఎందుకో వంకీలాగా ఇట్లా ఉంచారు. వీటి వల్ల పొరపాటున ఎవరికైనా తగిలే అవకాశం, ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఈ నారాయణరావుపేట, సంగం, నాగారం ప్రాంతాల గ్రామాల ప్రజలు ఇలా రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. స్కూల్ బస్సు వెళ్తుంది చూశారు కదా, ఆ వెనకే కారు. ఈ బ్రిడ్జి సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువ పైన కొత్తగా నిర్మించారు. ఇదిగోండి, ధాన్యం లోడ్తో లారీ కూడా వెళ్తుంది.
మొత్తానికి ఈ ప్రాంతంలో ఇలా అక్విడెక్ట్లు, వంతెనలతో ఒక కొత్త ప్రదేశం మనకు కనిపిస్తూ ఉంది. ఈ అక్విడెక్ట్ పై భాగం నుంచి మనం చూస్తే కిన్నెరసాని ఒడ్డున ఇలా కూరగాయల తోటలు, దాంతోపాటు ఆకుకూరల తోటలు ఈ విధంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో ప్రకృతి సహజమైన వాతావరణం, పంట పొలాలు విచిత్రంగా చూడడానికి సుందరమైన ప్రదేశంగా కనిపిస్తాయి. అయితే ఇదే ప్రాంతంలో గతంలో పాత పినపాక అనే ఊరు ఒకటి ఉండేది. ఆ ఊరి విశేషాల గురించి మీకు మళ్ళీ వేరే వీడియోలో వివరిస్తాను. అప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ ఉన్నాను. మీ అభిప్రాయాలని తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయమని కోరుతూ ఉన్నాను. ఇలా మీ సలహాలు, సూచనల వల్ల ఇంకా మరిన్ని అంశాలు, మెరుగైన అంశాలను మీ ముందుకు తీసుకొచ్చి రావడానికి మాకు అవకాశం లభిస్తుంది. Thank you very much friends.